బీసీ విద్యుత్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శి మారం శ్రీనివాస్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో బీసీ ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షులు రాపోలు పరమేష్, విద్యుత్ బీసీ ఉద్యోగుల సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి ఉట్కూరు గిరి, ఐఎన్టీయూసీ 327 నాయకులు ఎం రమేష్ రెడ్డి, విశ్వం తెలంగాణ ఉద్యమ నాయకులు ముక్కుమూడి శ్రీనివాస్, రాంబాబు, వంశీ చింతా పరమేష్, శ్రీనివాస్, గంజి వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
ఫోటో తీసుకున్నాం. ఇంజనీర్స్ డేగా గత కాలం నుంచి ఎప్పుడో పురాణం నుంచి కూడా ఇది ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు నల్గొండ పట్టణంలో డివిజనల్ ఇంజనీర్ వెంకటేశ్వర్ గారి యొక్క వారికి ఇంజనీర్ సందర్భంగా మేము శాలువాలు కప్పి, అదేవిధంగా విద్యుత్ బీసీ సంక్షేమ సంఘం తరపున, అదేవిధంగా తెలంగాణ ఉద్యమకారులు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంది. ఈ యొక్క ఇంజనీర్స్ డే అనేది ప్రతి ఒక్కరూ ఇంజనీర్స్కి ఈ విధంగా సన్మానం చేసుకొని వారిని గౌరవించుకోవటం చాలా ఉత్తమం. ఇదే విధంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగానే పాల్గొనాలని చెప్పి మాట్లాడు.
బీసీ ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో మోక్షగుండం విశ్వేశ్వరయ్య జయంతిని పురస్కరించుకొని ఇంజనీర్స్ డేగా జరుపుకుంటున్న సందర్భంగా మరి రోజు డిఈ వెంకటేశ్వర్ గారిని ఈ సందర్భంగా సన్మానించడం జరిగింది. మరి యావత్తు రాష్ట్రం మొత్తం మరి సందర్భంగా ఇంజనీర్స్ డేగా మరి జరుపుకోవడం అనేది ఒక శుభపరిణామం. ఒక పటిష్టమైన ప్రణాళికమైనటువంటి ఆలోచనలతోటి ఒక మంచి కట్టడాలని నిర్మించినటువంటి ఇంజనీర్లని మరి గుర్తుంచుకోవడం అనేది ఒక మంచి సంప్రదాయం. ఇటువంటి సంప్రదాయాల్ని మనం కొనసాగించాలి. వారికి ఒక చక్కటి గౌరవాన్ని ఇవ్వడం అనేది కూడా ఒక మంచి సంప్రదాయంగా.
తెలంగాణ ఉద్యమ ఫోర్ లీడర్ గారు, మిగతా ఉద్యోగులందరూ కలిసి పాల్గొని సార్ని ఘనంగా సన్మానించడం జరిగినది. మనకు ఏ వర్క్ చేయాలన్నా కానీ ఒక ఎస్టిమేషన్ వేస్తారు. దాంట్లో ప్లానింగు మరియు దాని యొక్క విధి విధానాలు రూపకల్పన చేయడంలో ఇంజనీర్ల పాత్ర ఎంతో ఉంటుంది. ఏదైనా సరే ఒక చిన్న వర్క్ కానీ పెద్ద వర్క్ కానీ ఒక ప్రాజెక్ట్ కానీ మన ఎలక్ట్రిసిటీ బోర్డుకు సంబంధించుకుంటే పవర్ ప్రాజెక్ట్ కానీ సబ్స్టేషన్లు కానీ ఏదైనా కానీ ఇంజనీర్ యొక్క పాత్ర చాలా కీలకమైనది. కాబట్టి మన దేశం కానీ రాష్ట్రం కానీ ఒక సంస్థ కానీ బాగుపడాలంటే, అభివృద్ధి చెందాలంటే ముందు తరాల వారికి ప్లానింగ్ చెప్తూ వాళ్ళ యొక్క తెలివితేటలని, జ్ఞానాన్ని మొత్తం కూడా క్రోడీకరించుకొని చేసేవాళ్ళు ఇంజనీర్లు. వాళ్ళే మన దేశం యొక్క ప్రగతి రథచక్రాలు. కాబట్టి ఈ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి
ఈరోజు ఇంజనీరింగ్ డే సందర్భంగా మన డిఈ వెంకటేశ్వర సార్ గారిని వారి యొక్క విశేష సేవలను గుర్తిస్తూ సార్ని ఈరోజు మేము సన్మానించుకోవడం జరిగింది. దీన్ని మేము చాలా ఆనంద.
చాలా విశేషంగా గుర్తింపునిస్తూ ఇంజనీర్స్కి చాలా పెద్ద వేడుకలాగా చేసుకుంటున్నాము. ఈ సందర్భంగా మన నల్గొండ డిఈ గారు అండ్ డిటి గారు అయినటువంటి సంగం వెంకటేశ్వర్ గారిని సన్మానించడం జరిగింది. మరియు ఇంజనీర్స్ యొక్క ప్రణాళిక లేకుంటే ఈరోజు ప్రజలకు కాదు వ్యవస్థ కూడా నడిచే పరిస్థితి లేదు. ఒక ప్రాజెక్టు కానీ, ఒక పవర్ ప్రాజెక్ట్ అయినా సరే, ఒక వాటర్ది కానీ, ఎనీ ప్రాజెక్టు ఇంప్లిమెంటేషన్ కావాలన్నా కానీ ప్రతి ఒక్కటి దేశాభివృద్ధిలో, ప్రపంచాభివృద్ధిలో ముందుండి నడిపించే వాళ్ళు ఇంజనీర్స్. అలాంటి వాళ్ళని గౌరవించుకోవడము ప్లస్ సన్మానించుకోవడము మన యొక్క విధిగా తెలుపుకుంటున్నాను. ఈ సందర్భంగా ఈ అవకాశం.
2024 నాడు మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి జయంతి సందర్భంగా, ఇంజనీర్స్ డే సెలబ్రేషన్స్ సందర్భంగా నాకు సన్మానించినటువంటి మారం శ్రీనివాస్ గారు, గిరి గారు, రమేష్ గారు, మిగతా టీచర్స్ యూనియన్, మన ఇక్కడ రమేష్ గారు, అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. ఈరోజు ముఖ్యంగా మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి యొక్క సేవల్ని మన రాష్ట్రము చాలా అనుభవిస్తుంది. హైదరాబాద్ అండర్ గ్రౌండ్ సిస్టమ్ నుంచి మొదలుకొని మొత్తం ప్రాజెక్ట్, ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ అన్ని వారు కట్టారు. అలాగే మన విద్యుత్ సంస్థలు కూడా చాలా ప్రగతి సాధించింది. ఇప్పుడు మనం 24 గంటలు కరెంటు ఇవ్వగలుగుతున్నాము. 10 నిమిషాలు కరెంటు పోతే కూడా ఓర్చుకోలేని పరిస్థితిలో ఉన్నాము. ఇప్పుడు చాలా ఇంకా కూడా ఒక సెకండ్ కూడా కరెంటు పోవద్దని చెప్పేసి గవర్నమెంట్ ముఖ్య ప్రణాళిక. ఆ ప్రణాళిక భాగంగానే చాలా చాలా డెవలప్మెంట్స్ చేస్తూ ఉన్నాము. ఈ సంవత్సరం ఎండాకాలంలో ఇక్కడ లోకల్గా ఒక్కసారి ఒక్క ట్రాన్స్ఫార్మర్ కూడా ఓవర్లోడ్ లేకుండా ఆల్మోస్ట్ 2 కోట్ల రూపాయలతోటి డెవలప్మెంట్ చేసినాము. ఫీడర్లన్నీ కూడా అండర్లోడ్ చేసినాము. పవర్ ట్రాన్స్ఫార్మర్ పెట్టినాము, డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫార్మర్స్ పెట్టినాము. ఇంకా కూడా మెరుగైన సేవలు అందించాలని చెప్పేసి, అవినీతికి అతీతంగా అందరూ కూడా పనిచేయాలని చెప్పేసి కోరుకుంటూ ఈ సందర్భంగా వచ్చిన అందరికీ కృతజ్ఞతలు చేస్తాను. Thank you.
ప్రీతమ డి గారు, ఆపరేషన్ డి వెంకటేశ్వర గారు రావడం మాకు చాలా ఆనందకరం. ఈ సందర్భంగా డి గారిని సన్మానించుకోవడం జరిగింది. మేము పిలవగానే వచ్చేందుకు డి గారికి ఇంజనీర్స్ అసోసియేషన్ తరఫున, స్టూడెంట్స్ తరఫున, బీసీ అసోసియేషన్ తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.